Kathamanjari శ్రావ్య సంచిక జనవరి 2024. సినిమా వాళ్ళింతే. కథ కలం బి నర్సన్ గారు, గళం భువనపల్లి రంగనాథం.
ఇంట్లోకి దోమలు చొరబడకుండా అన్ని బందోబస్తుల్ని మరోసారి తనిఖీ చేసి వచ్చి ముఖద్వారానికి అదనంగా బిగించిన జాలీ తలుపుల్ని మూసివేస్తూ బయటి సందడి ఏంటా అని తొంగి చూశాడు నారాయణ. తమ ఇంటి కాంపౌండ్ గోడను ఆనుకుని ఉన్న రోడ్డు మీద ఓ ఐదుగురు ఏదో వస్తువు పోగొట్టుకున్నట్టు పైకి కిందికి చుట్టుపక్కల శ్రద్ధగా చూస్తూ కనపడ్డారు ఆయనకి. భూమి ధరలు భగ్గుమంటున్నా నారాయణ భార్య సులోచన హైదరాబాద్లోనే ఇండిపెండెంట్ ఇల్లే కావాలని పట్టుబట్టడంతో నగర శివారులో 200 గజాల జాగా కొని ఈ ఇల్లు కట్టుకోక తప్పలేదు. వర్షాకాలంలో జాజు పానకం లాంటి బురద, ఎండాకాలంలో ఇల్లంతా ఎరుపెక్కే దుమ్ము. అగ్గిపెట్ట కోసమైనా అర కిలోమీటర్ పోక తప్పని పరిస్థితుల్లో నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు. ఏడాది క్రితం వేసిన సిమెంట్ రోడ్డు ఒక్క వర్షానికే కంకర తేలి ప్రయాణాన్ని మరింత కష్టతరం చేసినా దుమ్ము బాధ మాత్రం తప్పింది. కోరి ఈ దారంటే ఎవరూ పోరు. కానీ పొద్దట్టేలా స్కూల్ వ్యాన్లు, అప్పుడప్పుడు ఆటో రిక్షాలు తప్పదన్నట్టు వస్తాయి. అరగంటైనా బయటి వాళ్ల వెతుకులాట ముగియకపోవడంతో అసలు వీళ్ళకి ఇక్కడేం పని అనుకుంటూ వరండాలో లైట్ వేశాడు. దీపపు పురుగుల్లా గేటు తీసుకుని లోపలికి వచ్చారు వాళ్ళు. నారాయణ జాలి తలుపు తీసి బయటికి వచ్చి వెంటనే మూసి బయట దోమల బాధ పడలేక వారిని కూడా లోపలికి రండని పిలిచాడు. నింపాదిగా లోనికి వచ్చి వాళ్ళు ముందు గదిలోని సోఫాల్లో ఆసీనులయ్యారు. ఈ సీనంతా కిచెన్లోంచి చూస్తున్న సులోచన, ఎవరి కొత్త ముఖాలు ఎంత దర్జాగా కూర్చున్నారు అనుకుని కిచెన్లోంచే ఎవరీ శాల్తీలు అన్నట్టు భర్త వైపు చెయ్యి ఊపింది. ఎవరో తెలియదన్నట్టు కింద పెద విరుస్తూ సమాధానమిచ్చాడాయన. చూస్తూ ఉండలేక సులోచన అందరికీ గ్లాసుల్లో నీళ్లు తెచ్చి ఇచ్చింది. వాళ్ళు ఆబగా నీళ్లు తాగి సంతృప్తిగా ముఖాలు పెట్టి ఆ ఆలుమగల్ని కృతజ్ఞతాపూర్వకంగా మార్చి మార్చి చూశారు. ఖాళీ గ్లాసును కింద పెడుతూ నిశ్శబ్దాన్ని బద్దలు కొడుతున్నట్టు ఒక ఆయన, మేం సినిమా వాళ్ళం అన్నాడు. సినిమాలు బాగానే చూసే సులోచన యాక్టర్లేమో అనుకుని వాళ్ల ముఖాల్ని గుచ్చి గుచ్చి చూడసాగింది. అటువంటి దాఖలాలేవీ ఆమె కనిపించలేదు. వారి మాట అర్థమయ్యి కానట్టు నారాయణ తల ఎటో ఓ దిక్కు ఊపాడు.
మా సినిమా పేరు ప్రేమ వారధి. అంటే ఓ యువజంటకు పిట్టగోడ దగ్గర ప్రేమ పుట్టి కథ అలా ముందుకు సాగుతుందన్నమాట. మీ ప్రహరీ గోడ మా కథకు తగ్గట్టుగా ఉంది. కెమెరా మూమెంట్కు సరిపోయే జాగా, షూటింగుకు తగిన డే లైటు, లొకాలిటీ బాగుంది. స్పెషల్లీ గోడ మరీ ఎత్తుగా లేకుండా పాతబడి న్యాచురల్గా ఉంది అన్నారు వారిలో ఒక ఆయన డైరెక్టర్గా చేతులు ఊపుతూ. మేం ఎత్తే కట్టుకున్నాం. ఈ మధ్య రోడ్డు వేయడంతో పొట్టిదైంది. రోడ్డు పనుల వల్ల దుమ్ము కొట్టుకుపోయింది. నీళ్లు కొట్టినా పోలేదు అన్నాడు Narayana. No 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 no, దాన్ని ముట్టకండి, అలాగే మాకు కావాలి. అవసరమైతే దాన్ని మరింత డర్టీ చేస్తాం అన్నాడు మరొక ఆయన. ఆయన కెమెరామెన్ ఏమో. 6 నెలల్లో మా అబ్బాయి పెళ్లి ఉంది, ఇంటికి రంగులే ఇస్తాం అంది సులోచన. నెల రోజుల్లో మా పని పూర్తి చేసుకుంటాం, ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఆ మాట అన్న మనిషి బహుశా ప్రొడ్యూసర్ ఏమో. చాలా లొకేషన్లు స్టడీ చేశాం, ఇంత కన్వీనియంట్గా ఎక్కడా లేదు అన్నాడు డైరెక్టర్ తీరు చేతులు ఊపిన ఆయన. ఆలు మగలకి ఏమీ అర్థం కావడం లేదు. మా అబ్బాయిని అడగాలి, వాడు బయటికి వెళ్ళాడు అంది సులోచన లంగరేస్తున్నట్టు. ఫోన్ నంబర్ ఇయ్యండి, ఇప్పుడే మాట్లాడదాం అని ఫోన్ బయటికి తీశాడు ఒక ఆయన. వాడు ట్రాఫిక్లో ఉంటాడు, మేం చెప్తాంలేండి అంది ప్రవాహాన్ని ఆపుతున్నట్టు. సరే, రేపు పొద్దున్నే వస్తాం అంటూ వినయంగా నమస్కరించి వెళ్ళిపోయారు. రేపు ఎల్లుండి ఇలా రోజులు నెలలు గడిచిపోయినాయి. సినిమా వాళ్ళ జాడ లేదు. చూసి చూసి సినిమా వాళ్లే ఇంత అని సులోచన వాళ్ళ గురించి ఎంతో తెలిసినట్టు అనడంతో అంతా మన మంచికే అనుకున్నాడు నారాయణ. అబ్బాయి పెళ్లికి ఇంకా నెల రోజులుంది, ముందుగా ఇంటికి రంగులేయాలి అని పనివాళ్లతో బేరం కుదుర్చుకున్నారు. రేపు పొద్దున్నే వచ్చి పని మొదలు పెట్టాలి అని కొంత భయాన వారి చేతిలో పెట్టాడు నారాయణ. తెల్లవారుతూనే ఇంటి ముందు అలికిడి వినరావడంతో రంగుల వాళ్ళు వచ్చినట్టున్నారు సులోచన అంటూ బయటకు వచ్చాడు నారాయణ. తమ గేటు ముందు రోడ్డు పైన 20 మంది దాకా లోకంతో తమకు పని లేనట్టుగా ఎవరి పనుల్లో వారున్నారు. పెద్ద కెమెరా, మెరుపు కాగితాల పలకలు, ఓ వ్యాను కనపడ్డాయి. అంతా కొత్త కొత్తగా ఉంది ఆయనకి. నారాయణను చూడగానే ఆనాడు సినిమా వాళ్ళం అంటూ వచ్చిన వారిలో ఒక ఆయన, గుడ్ మార్నింగ్ సార్, ఈవేళ మంచి ముహూర్తం ఉంది, షూటింగ్ మొదలు పెట్టేశాం అంటూ ఎదురుగా వచ్చాడు.
ఒక్క మాటైనా చెప్పకుండా అన్న నారాయణ మాట పూర్తి కాకుండానే యాక్టర్ల టెక్నీషియన్ల డేట్ల కోసం నానా యాతన పడ్డాం అని మాటగా అడ్డం పడుతూ, మా వాళ్ళు కుర్చీలు తేవడం మర్చారు, 4 కుర్చీలు ఇస్తే హీరో హీరోయిన్లు కూర్చుంటారు అంటూ ఆయన ఇంట్లోకి పదమన్నట్టు నారాయణపై చేయి వేశాడు. అసలు రంగులేసేవాళ్ళు ఏమయ్యారు అని ఆలోచించుకుంటూ నిద్రలోనే నడిచినట్టు ఇంటి లోపలికి వెళ్ళాడు నారాయణ. బయట జరుగుతున్న దాన్ని అయోమయంగా కిటికీలోంచి చూస్తున్న సులోచనతో, వారికి 4 కుర్చీలు కావాలట అన్నాడు. సులోచన తల తిప్పకముందే నారాయణ వెనకాలే ఇంట్లోకి వచ్చేసిన సినిమా ఆయన, యాక్టర్లను ఇంట్లోనే కూర్చోబెడదామండి, వాళ్ళను బయట ఉంచితే మీకే న్యూసెన్స్గా ఉంటుంది అన్నాడు. మనింట్లో ఈయన పెత్తనమైంది అని ఆలుమగలిద్దరూ ముఖాలు చూసుకుంటూ కోలుకోకముందే 6 వర్ధమాన తారలైన 4 అబ్బాయిలు 2 అమ్మాయిలు నట్టింట్లో ప్రత్యక్షమయ్యారు. వాళ్లను సోఫాల్లో కూర్చోబెట్టిన ఆయన, 4 వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టండి అమ్మా అంటూ వెళ్ళిపోయాడు. ఎడారిలో తిరిగి తిరిగి వచ్చినట్టున్న వారి ముఖాలు చూడగానే సులోచన ఫ్రిడ్జ్లో నీళ్ల బాటిల్ని బయటపెట్టింది. క్షణాల్లో ఖాళీ అయిన వాటిని మళ్లీ నింపి ఫ్రిడ్జ్లో పెట్టింది. ఈలోగా స్టవ్ మీద కూర మాడిపోయింది. ఆ ఘాటుకి దగ్గులు తుమ్ములు ఆపుకోలేక ఇద్దరమ్మాయిలు బెడ్రూంలోకెళ్ళి తలుపేసుకున్నారు. బెడ్రూంలో మా అబ్బాయి పడుకున్నాడు అంటూ పరుగున వచ్చి సులోచన తలుపు కొట్టింది. ఎవరూ లేరా ఆంటీ అని జవాబు వచ్చింది. కానీ తలుపు తెరుచుకోలేదు. బాత్రూంలో ఉన్నాడేమో, ముందు తలుపు తీయండి అని మరింత గట్టిగా కొట్టడంతో తలుపు తెరుచుకుంది. అప్పుడే బాత్రూంలోంచి బయటకు వచ్చిన అబ్బాయి సురేష్కు పరిస్థితి అర్థం కాక, ఇది మనిల్లేనా మమ్మీ అన్నాడు అయోమయంగా. ఎప్పుడో సినిమా వాళ్ళు వచ్చారని అన్నాం కదా, వాళ్ళు ఇవాళ వచ్చి ఏకంగా షూటింగ్ మొదలు పెట్టుకున్నారు, బయటికి రా అంతా అర్థమైద్ది అంటూనే ఆమె కిచెన్లోకి పరుగు తీసింది. ఇంతలో షాట్ రెడీ, షాట్ రెడీ అంటూ అరుపులు వినిపించాయి. గంతులేసుకుంటూ నటీనటులు లొకేషన్ వైపు పరిగెట్టారు. తెరిచి ఉంచిన తలుపులు మూసేసి నారాయణ రంగుల టీం లీడర్కు ఫోన్ చేశాడు. చేయగా చేయగా కాలెత్తిన ఆయన నారాయణ మాట మొదలు పెట్టకముందే, సార్ మేం పొద్దున్నే మీ ఇంటికి వచ్చినాం, అక్కడున్నోళ్ళు మమ్మల్ని లోపలికి పోనీయలేదు, మాకు ఈ ఇంట్లో నెల రోజుల పనుంది, ఆ తర్వాతే మీ పని అన్నారు అన్నాడు.
బయట నుంచి ఎవరో తలుపు కొడుతున్నారు. నారాయణ తలుపు తెరవగానే వచ్చినాయన డోర్ స్టాపర్ను కాలుతో నొక్కి, కంటిన్యూటీ దెబ్బతింటుంది ముయ్యకండి అంటూ హుకుం జారీ చేసి వెళ్ళిపోయాడు. ఆయన వెనకాలే వెళ్ళి నారాయణ రంగుల వాళ్ళు వచ్చారట అని అడగపోతుంటే కట్ అన్న అరుపు వినిపించి ఆగిపోయాడు. ఆయనెవరండి బాబు ఫ్రేమ్లోకి వచ్చాడు అంటూ దర్శకుడు, ఛాయాగ్రాహకుడు అసిస్టెంట్ల వైపు చూస్తూ విసుక్కున్నారు. అయ్యా మీరు బయటికి రాకండి అంటూ నారాయణను తోసినట్టు ఇంట్లోకి పంపాడాయన. అప్పటికే సినిమా వాళ్ళలో కలిసిపోయిన సురేషు లోపలికి వెళ్ళమన్నట్టు సైగ చేస్తున్నాడు. ఏమనలేక నారాయణ ఇంటి వెనకాల కుర్చీ వేసుకుని కోలబడ్డాడు. అక్కడికే టిఫిన్ తెచ్చింది సులోచన. కొంతసేపటికి సినిమా సందడి కాంపౌండ్ లోపల మొదలైంది. అక్కడక్కడా ఉన్న పూల కుండీలను వెనక గోడవారగా పెడుతున్నారు. వారి వేగిరిపాటుకు పాత కుండీలు పగిలిపోతున్నాయి. బయట షూటింగ్ అని లోపలికి రావడం ఏమిటి, కుండీలను చెడగొట్టడం ఏమిటి అని విసుగుపడుతున్న నారాయణకు ఎన్నడూ రాని కోపం పొంగి వస్తోంది. మీరు ఉండండి, అబ్బాయిని పిలుస్తాను అంటూ ఆమె సురేష్ వైపు చెయ్యి ఊపుతూ రమ్మంది. దగ్గరికొచ్చిన కొడుకు ఏమిటేమిటి త్వరగా చెప్పండి అన్నట్టు ఉరుకులాట మీద ఉన్నాడు. బయట షూటింగ్ అన్నారు, లోపల ఈ గొడవేమిట్రా అన్నారిద్దరు యుగళగీతంలా. ఒకటే షాటట, హీరో హీరోయిన్ల కిస్సింగ్ షాట్ గోడ చాటుగానట, అందుకే లోపలికి వచ్చారు అని మాట్లాడుతూనే వెళ్ళిపోయాడు. వాకిట్లో రైలు పట్టాలాంటివి వేశారు. దాని మీద కెమెరాను పెట్టి అటు ఇటు తిప్పుతున్నారు. హీరో హీరోయిన్లు తప్ప మిగతా వారంతా గోడకు ఆవలి వైపే ఉన్నారు. ఆ తతంగమంతా చూస్తున్న దంపతులకు అంతా వింతగా ఉంది. బయట దండంపై ఆరేసిన దుప్పటిని షూట్లో వాడుకుంటూ దుప్పటి పైనుండి కెమెరా పాస్ అయ్యి గోడచాటుగా కూర్చున్న నాయకీ నాయకుల సరస సల్లాపాలు చిత్రించాలని ప్లాన్ చేశారు. అనుకున్నట్టుగానే షాట్ ఓకే అయింది. వెంటనే దండెంపై దుప్పటిని మడత పెట్టి పక్కనే ఉన్న రేకు పెట్టెలో వేసుకున్నాడు ఓ అసిస్టెంటు. అది చూసి పరుగున వచ్చిన సులోచన, మా దుప్పటి కదా అంది ఇయ్యమన్నట్టు. కంటిన్యూటీ మేడం, అటువైపు నుండి తీసే షాట్కి బ్యాక్గ్రౌండ్లో దండెంపై ఇదే దుప్పటి కనపడాలన్నారు మా డైరెక్టర్ గారు. షూటింగ్ అయిపోగానే ఇస్తాం అంటూ యూనిట్ వైపు పరుగు తీశాడు ఆయన.
లొకేషన్ రెంట్కు తీసుకున్న లెవెల్లో షూటింగ్ సాగిపోతోంది. కొడుకు సినిమా వాళ్ల వైపే ఉండటంతో దంపతులిద్దరూ ఎదురు ప్రశ్నలు మానేశారు. తమ ఇంట్లో సినిమా షూటింగ్ జరుగుతున్న సంగతి మిత్రులందరికీ చేరవేశారు సురేష్. సినిమా ఛాన్స్ కోసం తంటాలు పడుతున్న వాళ్ళు ఆయన చుట్టూ తిరుగుతున్నారు. కొందరు యూనిట్ సభ్యులకు టిఫిన్లను, స్వీట్లను తెచ్చిస్తున్నారు. స్తోమత ఉన్న వాళ్ళు వాహనాలను అరేంజ్ చేస్తున్నారు. ప్రసన్నం చేసుకున్న వాళ్లలో ఒకరిద్దరు ఆటో డ్రైవర్గానో డెలివరీ బాయ్గానో కెమెరా ముందుకు వస్తున్నారు. పెళ్లికి ఇంకా 15 రోజులే ఉంది. నారాయణ సులోచనలు బయటకు వెళ్లి అవసరమైన పనులు చూసుకుంటున్నారు. రంగులు వేయటం ఇప్పుడైనా మొదలు పెట్టాలని వారు సురేష్తో ఖచ్చితంగా చెప్పారు. వారి బాధ చూడలేక సరేనన్నాడు డైరెక్టర్. మర్నాడు కలర్స్ వేయడానికి వచ్చిన వారిలో ఇద్దరిని లోపలికి అనుమతించి డైరెక్టర్ స్వయంగా ఇల్లంతా వారికి చూపించి ఎక్కడ ఏ ఏ రంగులు వేయాలో వివరిస్తున్నాడు. వారి వెనకాలే నారాయణ ఇదేం గతిరా నాయనా అనుకుంటూ తిరిగాడు. రంగులు ఫైనల్ చేసి డైరెక్టర్ షూటింగ్ వైపు వెళ్ళగానే రంగుల పెద్ద నారాయణతో, ఆయన చెప్పినట్టు కలర్స్ వేస్తే ఖర్చు మరో 25,000 పెరుగుతుంది అన్నాడు. తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక పెళ్లికి అందితే చాలు అనుకుని సరే కానియండి అని చెయ్యి ఊపుతూ కుర్చీలో కూలబడ్డాడు. రంగులు వేయటం పూర్తయ్యాక చూస్తే హాలు కోర్టు రూమ్ లాగా, ఒక బెడ్రూమ్ హాస్పిటల్ వార్డ్ లాగా, మరోటి పోలీస్ స్టేషన్ లాకప్ గదిలాగా తయారయ్యాయి. ఇంకా 10 రోజుల్లో పెళ్లి. షూటింగ్ ఇంట్లోకి వచ్చింది. 3 రోజుల్లో సినిమా వాళ్ళు తమ పని ముగించుకుని వెళ్ళిపోయారు. మార్పు చేర్పులకు సమయం లేనందువల్ల ఉన్న రీతిలోనే పెళ్లి కానిచ్చారు. పెళ్లికి తప్పకుండా వస్తామన్న సినిమా వాళ్ళు మళ్లీ కనపడలేదు. సురేష్ చేసే ఫోన్ కాల్స్ కూడా జవాబు లేదు. ఈ సినిమా వాళ్లే ఇంత అని చాలా రోజుల తర్వాత మరోసారి అంది సులోచన. ప్రేమవారధి సినిమా రిలీజ్ అయింది. వెండి తెరపై తమ రూపాన్ని చూసుకునేందుకు ఫస్ట్ డే మార్నింగ్ షోకి సురేష్ అతని మిత్రబృందం వెళ్లారు. ఎక్కడో లాంగ్ షాట్లో అదిగో నేను ఇదిగో నీవు అని అరిచేలోపే బొమ్మ మారిపోతోంది. మరో వ్యక్తి గుర్తుపట్టే స్థాయిలో ఎవ్వరూ కనపడడం లేదు. విచిత్రంగా నారాయణ సులోచనలు మిడ్ షాట్లో తెరపైకి వచ్చారు. హీరో హీరోయిన్ల ముద్దు సీనును విచిత్రంగా చూస్తున్న వాళ్ల ఎక్స్ప్రెషన్కి హాల్ అంతా నవ్వులతో నిండిపోయింది. అటువైపు నుండి డైరెక్టర్ తెలివిగా తీసిన ట్రాలీ షాట్లో వీరిని కవర్ చేసిన సంగతి బయట పెట్టలేదు.
4 నెలలయ్యాక నారాయణకు ప్రొడ్యూసర్ నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఎత్తగానే, బాగున్నారా సార్? మా బొమ్మ బాగా ఆడుతోంది, మంచి లాభాలు వచ్చాయి. ఇప్పుడు దానికి సీక్వెల్ కూడా తీద్దాం అనుకుంటున్నాం. మీ గోడ మళ్ళీ మాకు కావాలి. ఈసారి రెంట్ పే చేస్తాం, మీ పిల్లలకు మంచి రోల్స్ ఇస్తాం అని అటువైపు నుండి వినిపించింది. వెంటనే నారాయణ, మా గోడ వద్దు, మీ పీడా వద్దు అనేశాడు. సార్, అంత మాట అనకండి, సిన్సియర్గా చెప్తున్నా, సినిమా వాళ్ళెవ్వరూ ప్రీ ప్లాన్డ్గా ఎవ్వరినీ ఇబ్బంది పెట్టరు. సినిమా తీయడం అంటేనే యాక్సిడెంట్ అయిన వారిని హాస్పిటల్లో చేర్పించినంత హడావిడి. గాయపడ్డన వారిని ఒకరు కారులో వేసుకుని వెళ్తారు, ఒకరిద్దరు పని వదిలేసి తోడు వెళ్తారు. ఓ అమ్మ చీర కొంగు చించి గాయాలు కట్టుకడుతుంది. గాయపడ్డవారు వీరిని ఇలా ఇబ్బంది పెట్టాలని ముందే అనుకుంటారా? సాయపడ్డవాళ్లు ఫలితాన్ని చూస్తారు కానీ కష్టాన్ని లెక్క చేస్తారా? ఇది అంతే అనుకోండి. మీ కథలకేం గాని మా వల్ల కాదు నాయనా అంటూ నారాయణ కాల్ కట్ చేశాడు. మళ్ళీ రింగ్ అయినా ఎత్తలేదు. రోజులు గడుస్తున్న కొద్దీ చెప్పా పెట్టకుండా వాళ్ళు ఏ క్షణానైనా మళ్ళీ మీద పడతారేమోననే బెంగ నారాయణకు పెరుగుతూనే ఉంది. అప్పుడప్పుడు వాళ్ళు వచ్చేసినట్టు కలలు కూడా వస్తున్నాయి. సినిమా వాళ్ళ తమాషానా? Kathamanjari శ్రావ్య సంచిక, జనవరి 2024. సినిమా వాళ్ళంతే కథ. కలం బి నర్సస్ గారు. గళం భువనపల్లి రంగనాథం.